ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో శరత్ మ్యాక్స్ విజన్ కంటి ఆసుపత్రి వారిచే ఉచిత కంటి శిక్షణ శిబిరాన్ని ఈ మన వ్యాపారస్తుల సమూహం మొత్తం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆ, అందరి బాధ్యతతోని తీసుకోవడం జరిగింది. ఈరోజు తొర్రూరు పట్టణ మరియు ప్రాంత ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ము- అన్ని సేవా కార్యక్రమాలలో ముందుంటుంది. ఈ సంవత్సరం కూడా మొదట ఈసారి నేను అధ్యక్షుని అయినప్పుడు ఈ మొదటి కార్యక్రమంగా దీన్ని చేపట్టడం జరిగింది. దీనికి అన్ని వర్గాల ప్రజలు ఎవరైనా కూడా, నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, ప్లస్ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ ఈ యొక్క శిక్షణ శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా శరత్ మ్యాక్స్ విజన్ కంటి ఆసుపత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ యొక్క అవకాశం చాలా అరుదుగా వస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ మా వినియోగించుకోవాలని మరీ కోరడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అందరికీ. నేను డాక్టర్ అలేఖ్య, శరత్ మ్యాక్స్ విజన్ I హాస్పిటల్లో కంటి డాక్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ యొక్క క్యాంప్లో ఇప్పుడు మేము అద్దాలు కానీ, శుక్ల ఆపరేషన్ కానీ మరియు అన్ని విధాల అన్ని విధాలుగా స్క్రీనింగ్ చేయబడి వీళ్ళకి సహాయం చేయగలుగుతున్నందుకు చాలా ఆనందంగా తె భావిస్తున్నాను. ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకి మరియు శరత్ మ్యాక్సివిజన్ శరత్ మ్యాక్స్ విజన్ వారి నుంచి ధన్యవాదాలు తెలు ఆ, ముఖ్యంగా ఇక్కడ ఒక స్క్రీనింగ్ జరగబడుతుందండి. ఆ, దగ్గర చూపుకి మరి దూరం చూపు చూపుకి గ్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ డ్రై ఐస్కి వాటికి మేము చుక్కల మందు, అంటే ఐ డ్రాప్స్ కూడా స- సప్లై చేస్తున్నామండి. ఆ, ఈ యొక్క శిక్షా శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కాషన్స్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ తొర్రూరు వారి ఆధ్వర్యంలో శరత్ మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ కంటి పరీక్షల శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
ఈ యొక్క శిబిరాన్ని తొర్రూరు పట్టణ ప్రజలు అలాగే గ్రామంలో ఉన్న ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మా యొక్క హాస్పిటల్ తరపున మేము ఉచితంగా కంటి పరీక్షలు చేసి వారికి మందులు అలాగే అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆపరేషన్, శుక్లం ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకి ఆపరేషన్లు కూడా మేము చేస్తున్నామండి. ఈరోజు క్యాంప్లోకి మా డాక్టర్ అలేఖ్య గారు మాతో ఉన్నారు ఈరోజు క్యాంప్లోకి. సో గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు, పట్టణ పట్టణంలో ఉన్న, తొర్రూరు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ క్యాంపు చే- సాయంత్రం మూడు మూడు గంటల వరకు కూడా నిర్వహించబడతా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వచ్చి చూపించుకోవాలని కోరుతున్నాను. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారికి కూడా మా యొక్క హాస్పిటల్ తరపున, శరత్ మ్యాక్స్ హాస్పిటల్ తరపున, అలాగే డాక్టర్ శరత్ బాబు గారి తరపున ధన్యవాదాలు తెలుపు చెప్ తెలియజేస్తున్నామండి. Thank you.